రెండు వందల ఇరవై రోజుల పాటు మూడు వేల ఒక వంద ముప్పై రెండు కిలోమీటర్లు సాగినటువంటి యువగళం కొనసాగించవలసి ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీ కుట్రలు కుతంత్రాలతో చంద్రబాబు గారి అరెస్టు నేపథ్యంలో ఏదైతే యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు ఏ ఏ నియోజకవర్గాలైతే పర్యటన చేయలేదో ఆ నియోజకవర్గాల్లో ప్రజల్ని చైతన్యపరచడానికి, రాష్ట్ర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి భరోసానిచ్చేందుకు ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ శంఖారావం అనే కీలక ప్రచార కార్యక్రమాన్ని చేపట్టిన విషయాన్ని కూడా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.
అప్పుడప్పుడు ధైర్యానికి కూడా తెలీదు అవసరానికి మించి తను ఉండకూడదని. అప్పుడు భయానికి తెలియాలి తను రావాల్సిన సమయం వచ్చిందని. వస్తున్నా.